స్వాగతం స్వాగతం, మీ అందరికీ స్వాగతం. మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ కి తల్లిదండ్రులకు స్వాగతం. తల్లిదండ్రులారా, పెద్దలారా, మా పాఠశాలలోకి హృదయపూర్వక స్వాగతం. మా పాఠశాల గౌరవం, మీ ప్రేమతోనే మాకు కీర్తి సంపదలు సాధ్యం. తల్లిదండ్రుల సలహాలే వెలుగులు, గురువుల మార్గం మా భవిష్యత్తుకి పునాదులు, పిల్లల జీవితాల ఆకర్షణ. తల్లిదండ్రులారా సుస్వాగతం, పాఠశాల పండగకు ఘన స్వాగతం. తల్లిదండ్రులారా. గురువులతో సమావేశమయ్యేందుకు, పిల్లవాడి ప్రగతిని పరిశీలన చేయుటకు, పాఠశాల బాగోగులు చూసేందుకు, గురువులతో సమావేశమయ్యేందుకు, పిల్లవాడి ప్రగతిని పరిశీలన చేయుటకు, పాఠశాల బాగోగులు చూసేందుకు, సూచనలు సలహాలు ఇచ్చేందుకు, సూచనలు సలహాలు ఇచ్చేందుకు. తల్లిదండ్రులారా, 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 తల్లిదండ్రులారా. చక్కరు బడిలోనే మనమంతా చదివాము, విజ్ఞానం పెంచుకొని విజయాలను పొందాము. బతుకులు బాగు చేసే మన ఊరి బడి కోసం చక్కరు బడిలోనే మన
MPUP school MR Agraharam mega parent మీటింగ్కి విచ్చేసినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు, పూర్వ విద్యార్థులకు, దాతలకు, పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. పాఠశాల ప్రగతి నివేదికను మీ ముందుంచుతున్నాను. ఇప్పటి వరకు విద్యార్థుల హాజరు శాతం చూసుకున్నట్లయితే 1వ తరగతి 92%, 2వ తరగతి 88%, 6వ తరగతి 82%, 7వ తరగతి 84%. ఓవరాల్గా సగటు పాఠశాల హాజరు శాతం 84%గా ఉంది.
1991 నుంచి చదువుకున్నాను, 6th class 5th class వరకు. ఏమనగా ఎంత చదివినా ఏది చేసినా క్రమశిక్షణ లేకపోతే మాత్రం మన చదువు అంటపట్టదండి. అది ఒక్కటి తెలుసుకోవాలి అందరూ. క్రమశిక్షణ అంటే అందరితో పాటు మంచిగా ఉండడం, మంచిగా మాట్లాడడం, గురువులు చెప్పింది వినడం.
గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని బోధించినది గురువయ్య, ముందుగా బోధించినది గురువయ్య. గురుమనిచ్చినది తల్లిదండ్రులైనా జ్ఞానాన్ని బోధించేది గురువేనయ్యా. జన్మనిచ్చినది తల్లిదండ్రులైనా గురువు లేని విద్యే వ్యర్థమయ్యా. నీ బ్రతుకు బాటను బంగారు బాటగా తీర్చిదిద్దేది గురువేనయ్యా. గురు బ్రహ్మ.
జోలపాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఎరులంట.
అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం ఈ ఆత్మీయ సమావేశం అనేది. దీని ఉపాధ్యాయులు, విద్యార్థులు, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా సమావేశం అనేది ఒక కార్పొరేట్లో జరుగుతుంది. ఈ కార్పొరేట్ సంస్కృతిని కూడా మన ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించాలనే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. ఇలాంటి తల్లిదండ్రులు మనం ఎలా ఉండాలి, ఏంటి ఉండాలి, పిల్లలతో ఎలా ఎలా గడపాలి అనే ముఖ్య ఉద్దేశం ఇది. ఎందుకంటే కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు చాలా సంతోషం. అదే
సహకరిస్తానని పాఠశాలకు, ప్రజలకు ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక
మరచిపోవద్దు జన్మను ఇచ్చిన తల్లిని ఏనాడు, ఆ తల్లి లాంటిదేరా సర్కారు బడిని మరచిపోకు ఎన్నడు.
గుర్తు పెట్టుకో చిన్ననాటిని సర్కారు బడినెప్పుడు, రొమ్ము పంచిన అమ్మ ప్రేమతో రమ్మంటోంది ఇప్పుడు.
మట్టిలోని విత్తనమే మొలకెత్తి ఎత్తైన చెట్టవునురా,
ఎందరికో చల్లని నీడవునురా.
ఆ తీరుగా సర్కారు బడి కొరకు నీ వంతు బాధ్యత అందించరా సేవా భారత్.
తల్లిదండ్రులారా, శుభదిన భోజనాలు కలిసి మెలసి చేసేందుకు.
కదలి రండి కలసి కట్టుగా, కలకాలము గుర్తుండేలా. తల్లిదండ్రులారా, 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 సర్కారు బడులు మన ఊరిలో ఉండగా ఎక్కడికో వెళ్ళడం.